అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు. అంతా సంతోషమే,
అమ్మా, వంద ఏళ్ళ శ్రీ శ్రీ ముత్యాలమ్మ, మాంకాలమ్మ, నల్లపోచమ్మ రేణుకదేవిగా వెలిసినావు. ఈ గ్రామ దేవతగా పిల్ల తల్లి ముసలి ముత్క అప్పటి నుంచి ఇప్పటి వరకు పూజ చేస్తున్నాము. ఈసారి కూడా పూజ చేసినాము. ఈ పూజలకు మీరు అంతా మీరు సమ్మతమేనా
అంతా సంతోషమే.
తల్లి? మళ్ళీ ఈ పిల్లలకు ఈ దారి చూపించాలి. ఇప్పుడు ఈసారి పిల్లల యూత్ అంతా కలిసి ఈ అమ్మవారికి
నా పూజలు ఎల్లప్పుడూ చేసేవారికి వారి వారి వృత్తులలో మంచి లాభాలను కలిగిస్తాను కదరా. చదువుకునే విద్యార్థులకు మంచి ఉద్యోగ అవకాశాలను కలిగిస్తాను కదరా.
చదువుకోని పిల్లలు చాలా మంది ఉద్యోగాలు లేవు తల్లి.
నా శక్తిని కాదని మీ స్వయం శక్తి ఉపయోగించి నన్ను పక్కన పెట్టారు కాబట్టి ఆ జననష్టం జరిగింది. హరించే శక్తి నాదే, భరించే శక్తి నాదే, మిమ్మల్ని కాపాడుకునే బాధ్యత కూడా నాదే కదా.
మార్గం నువ్వే చూపించాలి తల్లి.
ఎక్కడ చూసినా రోడ్డు ప్రమాదాలు, రైలు ప్రమాదాలు, అగ్ని ప్రమాదాలు జరిగి జన నష్టం జరుగుతున్నది. కాబట్టి ఆ జన నష్టం ప్రజలు జాగ్రత్త, అతి జాగ్రత్త పడకుండా జా రహదారులపై ఉన్న అక్కజల్లను సంతోషపరచండి రా, నాగదేవతలను పూజించండి రా, పంచభూతాలను శాంతింపజేయండి రా. అలా చేసుకున్న వారికి ఏ ప్రమాదాలు కలగకుండా కాలుకు గుల్లాటకుండా చూసుకుంటాను కదరా.
తల్లి తల్లి నువ్వు అడగముందు అన్ని పూజలు చేస్తున్నావు తల్లి. నువ్వు తింటానన్నా చేసేది ఏం లేదు, అన్ని పూజలు చేస్తున్నావు
నా ఆలయానికి వచ్చే భక్తులకు కానీ, పోయే భక్తులకు కానీ, గర్భిణీ స్త్రీలకు కానీ, పెళ్లి కాని పిల్లలకు కానీ, అందరికీ ఎవరికి ఏ ఆటంకం రాకుండా కంటికి రెప్పలా నా కడుపులో పెట్టుకొని చూసుకుంటాను కదా.
తల్లి. చిన్న పిల్లలు, యూత్, చిన్న చిన్న పిల్లలు, చిన్న వయసులోని వాళ్ళు బాగా జరుగుతున్నారు. వాళ్ళ మంచిగా ఉన్న పిల్లలు ఇది చేస్తున్నారు తల్లి. వాళ్ళు కాపాడాలి, ఎవరికి ఇది కాకుండా.
అకాల మరణం కాకుండా కాపాడాలి తల్లి నువ్వే. అకాల మరణం కాక కాకుండా కాపాడాలి తల్లి మీరే. మీ బాధ్యతనే అంతా, మీ బాధ్యతనే తల్లి.
అందరినీ నా కడుపులో పెట్టుకొని కాపాడుకుంటాను కదా.
మీ పూజలు చేస్తున్నాం అంతా.
కట్టడి చేసేదాన్ని నేను ఉన్నాను కదరా. మీకు సంస్కృతంలో సంస్కృతం నన్ను నమ్ముకున్న వారిని నన్ను కడుపులో పెట్టుకొని చూసుకుంటాను కదరా.
అన్నా అమ్మ బస్తీవాసులను, గ్రామవాసులను కాపాడాలి తల్లి.
అందరినీ కంటికి రెప్పలా చూసుకొని అందరికీ అతి శ్రద్ధతో నా భక్తి ఐదు వారాలు సాకలు పెట్టుకోవాలి కదా మీరు.
అమ్మ మీ సూచనలు ఏమైనా ఉంటే ఇవ్వండి అమ్మా, మేము పాటిస్తాము. ఇంకా మీ అడుగు జాడలో నడుస్తాం తల్లి. అమ్మా మీ సూచనలు ఇవ్వాలమ్మా. ఎట్లా ముందు జాగ్రత్తగా ఎట్లుండాలి, ఎట్లా ముంగడికి పోవాలి, ఎట్లా భవిష్యత్తులో ఏం చెడు కార్యక్రమం రాకుండా మీ పూజలు ఏం చేయాలి, మీ ఆశీర్వాదం ఎట్లా పొందాలి.
అందరినీ నేను కంటికి రెప్పలా చూసుకుంటాను కదా. ప్రతిరోజు నా బండారు వాడిన వారికి రోమ రోమన నిలబడి ఉంటాను కదా. కార్యకర్తలంతా నా యొక్క కార్యాలను చేసుకున్నట్లయితే అతి రోమ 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 రోమాన నిలబడి ఉంటాను కదా, కొంగు బంగారమై ఉంటాను కదా. నేను
జబలో మంగళమాకి, జబలో ముత్యాలమ్మకి.
ప్రతిరోజు నా బండారు వాడుతున్న వారికి రోమ రోమాన నిలబడి ఎల్లప్పుడూ రక్షించుకుంటాను కదా. నేను చిన్న పెద్ద నా పిల్లల్ని అందరినీ కడుపులో పెట్టుకొని చూసుకుంటాను కదా.
మరి మీ పిల్లల
నేను
తల్లి, మీ పిల్లల ఏమున్నా మంచి చెట్టు మీరే చూసుకోవాలి, మీరే దారి చూపెట్టాలి.
నవరాత్రి అందు తొమ్మిది రోజులు కుంకుమార్చనలు చేసుకొని ఘటం అడుగు అడుగున సాకలు పెట్టుకుంటూ వైభవంగా సాగదోపాలి కదా. ప్రతిరోజు నా బండారు వాడిన వారికి రోమ రోమాన నిలబడి ఎల్లప్పుడూ రక్షించుకుంటాను కదా. ఒక వారం తోటలలో పోవాలి కదా.
నువ్వు చెప్పిన కార్యక్రమం చేస్తున్నాం తల్లి, ప్రతిసారి చేస్తున్నాం.
నువ్వు చెప్పాలి తల్లి, నువ్వే మాకు ఆశీర్వాదం ఇవ్వాలి.
చాలా సంతోషంగానే ఉన్నాను కదా. నేను నా సంతోషమే మీ సంతోషం కదా. నేను సంతోషంగా ఉంటేనే కదరా మీరు సంతోషంగానే ఉంటారు. కోటొక్క దేవతల.